నా వల్ల కాదండి. వాడు చూసే చూపుకి, వాడి కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళకి నేను సమాధానం చెప్పలేనండి.
చంటి, వెళ్దాం పద.
ఎక్కడికి?
మనింటికి. జరిగిందేదో జరిగిపోయింది, ఇందులో ఎవరి తప్పు లేదు. విధి ఆడించిన వింత నాటకంలో మనం అందరం బాధితులమంత. కాకపోతే మనం చేసుకున్న అదృష్టం ఏంటంటే, పాతికేళ్లు మాకు దూరమైన నీకు అమ్మ ప్రేమ నా భగవంతుడు దూరం చేయలేదు. అలాగే కన్నబిడ్డగా నువ్వు మాకు దూరమైనా మాకు ఆ లోటు లేకుండా దేవుడే చూశాడు. ఈ రోజు తను దేవుడి దగ్గరికి వెళ్తూ ఆ లోటు నీకు రాకుండా ఉండడానికి ఆ సత్యవతి నిన్ను ఈ అమ్మకి దగ్గర చేసి వెళ్ళింది. ఇప్పటికే నువ్వు చెంచలమ్మ కొడుకు అని అందరికీ తెలుసు. ఇక ఆ విజయమ్మ ఇంటికి నీకు ఏ సంబంధమూ లేదు. నువ్వు మా బిడ్డగా మన ఇంటికి రావాలి చంటి.
ఏవండి?